నమస్తే అండి, welcome back to Mannahs Kitchen. బాగున్నారా అండి? అందరం బాగున్నాం, మేము కూడా, మీరు కూడా బాగున్నారని అనుకుంటాను. ఆ దేవుని కూడా ప్రార్థిస్తున్నాను మీరు అందరు బాగుండాలని, నేను కూడా అందులో ఉండాలి, అంతే కదండి. మంచి మంచి రెసిపీలతోనే మీ ముందుకు వస్తున్నా నేను. నా వీడియోలన్నీ మీరు చూస్తున్నారు, రెసిపీలకు అన్ని కామెంట్స్ చేస్తున్నారు, కొత్త ఛానల్ని కూడా మీరు బ్లెస్ చేసిర్రు. Thank you, thank you, thank you అండి అందరికీ. సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ పేరు పేరున అందరికీ thank you. ఇంకా చేసుకున్న వాళ్ళు ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి రెసిపీలతోనే ఇంకా నేను వస్తూనే ఉంటాను. ఈరోజు కూడా మంచి రెసిపీతో వచ్చినాను. అది కూడా స్నాక్ ఐటమ్, పిల్లలకి ఈజీ అండ్ టేస్టీ. ఒక 10 నిమిషాలలో మనకి స్నాక్ రెడీ అయిపోతుందండి. సన్నం కారం పూస చేస్తున్నా నేను. పిల్లల్ని ఆడ కూర్చుని పెట్టి మనం ఈడ చేసేయాలి, అంతే. అంత ఈజీ అండ్ టేస్టీ సన్న కారపూస రెడీ అయిపోతుంది మనకి ఇప్పుడు 10 నిమిషాలల్లో. దానికి ఏం కావాలో చూద్దాం రండి. ఒక గిన్నె శనగపిండి, ఒక గిన్నె బియ్యం పిండి, అంతే. ఈ రెండు ఐటెంలతోనే మనకి కారం పూస రెడీ అయిపోతుంది. ఈజీ అండ్ టేస్టీలా ఎట్లా కలుపుకోవాలో చూద్దాం మనము. చూడండి, ఇప్పుడు శనగపిండి వేసుకుందాము, దీంట్లోనే బియ్యం పిండి వేసుకుందాము. చాలండి, ఒక కప్పుకి కొద్ది తక్కువ వేసిన నేను. దీంట్లోనే మనము కారం రుచికి సరిపడ, పిల్లలు కొద్దిగా స్పైసీ తక్కువ తింటారు కదండి, కొంచెం చూసుకొని వేసుకోండి. కొద్దిగంత సాల్ట్, దాంట్లోనే పసుపు అండి, తర్వాత సాల్ట్ ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాము. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి ఇట్లా. నేను చెప్పిన కదండి, 10 నిమిషాలు అంటే 10 నిమిషాలలో మనం పిల్లలకు ఈ రెసిపీ చేసి పెట్టొచ్చు. సూపర్గా వచ్చేస్తాయి మనకు, మళ్ళా ఏం టెన్షన్ లేకుండా వచ్చేస్తాయి, అంతే. కలుపుకోవాలి. కొద్దిగంత ఒక స్పూన్ మనము కొంచెం వేడి చేసిన నూనె వేసుకోవాలి, ఎందుకంటే మనకు కొంచెం క్రిస్పీగా మంచిగా వస్తాయి, అందుకని నేను ఆయిల్ వేసినాను, అంతే. ఇప్పుడు ఇదంతా మంచిగా కలుపుకోవాలి. మనకు సన్నం కారం పూస కదా, ఇందులో మనం నువ్వులు, వాము అవన్నీ మీరు ఇష్టము వేసుకుంటే వేసుకోండి, కొంచెం పౌడర్ లెక్క చేసి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. నేను అవన్నీ ఏం వేయట్లేదండి, సింపుల్గా చేస్తున్నాను, పిల్లలకు బాగుంటాయి కాబట్టి, అంతే. ఈ నూనె అంతా మనకు పట్టుకుంది కదా, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ చెక్ చేసుకుందాం. కొద్దిగా అంత పడుతుందండి, కొంచెం అంటే కొంచెము, ఎందుకంటే మళ్ళీ మనం వేసుకోలేము ఇంకా, అందుకని చాలు, అంతే. ఇదంతా కలుపుకోవాలి మనము. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండి కలుపుకోవాలి. టెక్స్చరు ఏ టెక్స్చర్ రావాలో కూడా నేను చెప్తాను, ఎందుకంటే ఎక్కువ గట్టిగా కూడా చేసుకోవద్దు దీన్ని, నార్మల్గా ఉండాలి ఇది. చూడండి ఇగో ఎంత టెక్స్చర్ రావాలి మనకి. ఎక్కువ గట్టి చేసుకుంటే మళ్ళీ మనకి బాగుండదు, ఈ మాత్రం ఉండాలి. ఇగో ఇంత లూజు కలుపుకోవాలి మనము. నార్మల్ మురుకుల పిండి కాకుండా ఇది సన్నకార పూస కాబట్టి మనకి ఈ టెక్స్చర్ రావాలి, అంతే.
అంతా ఇది పక్కన పెట్టుకొని ఫస్ట్ ఇప్పుడు మురికిల గిద్దెలో పెట్టుకుందాం పిండిని. ఇగో చూడండి, నేను ఇంత సన్నం ఉన్న హోల్స్ది పెడుతున్నాను. సన్నం కారపు సన్న కదా, అందుకే సన్నంది పెడుతున్నాను. మీ ఇష్టం అండి, కొంచెం లాది అనుకుంటే మీ ఇష్టము, మన ఇష్టం, అది ఏదన్నా పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇదంతా మొత్తం పిల్లలు మనకు ఏమైనా స్నాక్స్ కావాలి మమ్మీ అని అంటే వాళ్ళని అక్కడ కూర్చుండబెట్టి మనము ఒక 10 నిమిషాలల్లో ఈ స్నాక్ రెడీ అయిపోతుంది మనకి. అంత బాగుంటుంది, అంత టేస్ట్ ఉంటుంది, అంత ఈజీగా అయిపోతుంది. అంతే. ఇది క్లోజ్ చేసుకోవాలి. ఆయిల్ అక్కడ హీట్ అవుతుంది నాకు. హీట్ అయ్యేలోపు మనం చేసుకోవాలి. ఇది ఆయిల్ కొంచెం హీట్ అయిందా లేదా నేను చెక్ చేసుకున్నాను. మనకు ఆయిల్ హీట్ అయిపోయింది. దీన్ని తీసేసి అక్కడ పక్కన వేసేద్దాం. మనం ఇప్పుడు సేవ్ చేద్దాం ఇందులో. అంతే. కొద్దిగా వేడి వచ్చినప్పుడు కొంచెం ఆపండి, మనకు ఏం భయం లేదు. అంతే. చూడండి, కొంచెం మళ్ళీ జస్ట్ ఒక ట్రిప్ వేద్దాం బస్. ఊరికనే మనకి డీప్ ఫ్రై అయిపోతుంది ఇది. ఎక్కువసేపు మనకు డీప్ ఫ్రై అవుతుంది అన్న టెన్షన్ ఏం లేదు. చూడండి, ఇంకా కొంచెం కావాలి, అయిపోతుంది. చాలా బాగుంటుందండి పిల్లలకి. మనము పిల్లలు అడిగినప్పుడు ఎంబటే ఇంట్లో శనగపిండి ఉన్నది, బియ్యం పిండి ఉన్నది అంటే కలిపి చేసి పెట్టేయడమే, అంతే. చూడండి, అయిపోతూనే ఉంది మనకి. మనకిప్పుడు టర్న్ చేసుకుందాం, ఏం టెన్షన్ లేదు. ఇక చూడండి, అంతే. ఈజీగా వచ్చేసింది కదా మనకి, అంతే. మళ్ళీ ఎక్కువ మనకు అబ్బా ఎంతసేపు అవుతుంది అన్నట్టు లేదండి. మనకు మురుకులు లెక్క కాదు, చెక్కలు లెక్క కాదు, ఇవన్నీ ఏం కాదు. ఇది మాత్రం ఈజీగా అయిపోతుంది. ఇగో అయిపోయింది చూడండి, ఇంత బాగా వచ్చింది కదా మనకి. అంతే. దీన్ని తీసి ఇక్కడ పెట్టేసుకుందాం, ఓకేనా. ఇవన్నీ మళ్ళీ క్లీన్ చేసుకోవాలి మనము. ఇవన్నీ ఉంటే మళ్ళీ మనకు అవి బ్లాక్ అయిపోతుంది. నెక్స్ట్ మనము వేసే పూసకి మళ్ళీ అంతా బ్లాక్ వచ్చేస్తుంది, అది వేసుకోవద్దు అట్లా. ఇది తీసేసుకోవాలి అంతే. ఇట్లా ఆయిల్ ఎట్లయినా హీట్ ఉంది కదా మనకి. మనం ఏం చేయాలంటే కొద్ది సిమ్ చేసుకున్నా నేను, ఏం అవసరం హై ఉండాలని ఏం లేదు మనకి. నెక్స్ట్ బ్యాచ్ మళ్ళీ సేమ్ ఇప్పుడు ఎట్లా వేసినాం మనం అంతే. కొద్దిగా ఆపుకోండి, ఇట్లా వేడవుతుంది కదా చేయికి, కొంచెం ఇట్లా ఆపితే ఆ పొగ అనేది మనకి వెళ్ళిపోతుంది ఫస్ట్ది. పోయినాక మళ్ళీ మనం వేయొచ్చు. ఇంకో చూడండి, అంతే అంతే.
ఇప్పుడు హై పెట్టేసిన చూడండి నేను మళ్ళీ. అంతే, ఇది ఒక టిప్పు మనకి. చెయ్యి బాగా వేడవుతుంటుంది కదా మనకి, అప్పుడు కొద్దిగా స్టవ్ సిమ్ చేసుకోండి. సిమ్ చేసుకున్నాక మళ్ళీ హై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది వేగేలోపు ఈ మురుకుల గిద్దెలో మిగతా పిండి ఉన్నది కదా, ఇంత మనము పెట్టేద్దామండి. కొంచెం మళ్ళీ కొంచెం టర్న్ చేసుకుందాం మనము. అంతే, జర్ర అయిపోయింది. ఒక 2 నిమిషాలు మనం మొత్తం వేగిపోయింది అనుకోండి, ఇంకొక 2 నిమిషాలల్లా ఇది అయిపోతుంది మనకి. అంతే. చూడండి ఎంత సూపర్ అంటే సూపర్, అద్భుతమైన పూస రెడీ. ఇది కూడా మళ్ళీ మనం దీనిపైన పెట్టుకుందాం ఇట్లా స్టెప్ బై స్టెప్. అన్ని బ్యాచ్లు ఇట్లనే చేసుకోవాలండి మనకి. ఇక అయిపోయింది, ఇంకొకటి అవుతుంది నాకు. అంతే. మనకు పిల్లలు అడిగినప్పుడు నేను చెప్పిందే అదే, చెప్పిందే చెప్పింది అనొద్దు మళ్ళీ నన్ను. ఎందుకంటే మనము పిల్లలు కూర్చుని పెట్టేసి కూడా చూస్తున్నారు కదా మీరు, 10 నిమిషాలలోనే మనకి స్నాక్ రెడీ అయిపోతుంది. అస్సలు మనకు టెన్షన్ లేకుండా అయిపోతుంది. పిల్లలకు ఏడిపియొద్దు, స్నాక్ స్నాక్ అని అడిగినప్పుడు ఇంట్లోనే చేసి పెట్టాలి మనం. ఎప్పుడు చెప్తా కదా, అంతే, అట్లనే చేయాలి మనం. మనం ఇంట్లో చేసి పిల్లలకు పెడితే మన ఆ తృప్తి వేరే ఉంటుంది. వాళ్ళు తింటుంటే మనకు కూడా ఒక ఆనందం, అంతే కదా, మనం చేసి పెడుతున్నాం అనేసి ఒక ఆనందం ఉంటుంది మనకి, పిల్లలు అడిగింది చేసి పెడితే, అంతే కదండి. వీడియోలు చూస్తున్నారండి, thank you, thank you, thank you అందరికీ. మన్నాస్ని బ్లెస్ చేసిర్రు, అందరికీ thank you. నీరూస్ కిచెన్లో వీడియోలు కూడా చూడండి. ఇంకా అమ్మ నేను కలిసి చేస్తున్నాం కదా నీరూస్ కిచెన్లో, ఆ ఛానల్ని కూడా చూడండి. ఆ ఛానల్ని ఎట్లాగో బ్లెస్ చేసిర్రు అనుకోండి, ఈ ఛానల్ని కూడా మీరు బ్లెస్ చేసిర్రు, thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రిక్వెస్ట్, ఆర్డర్ కాదు. <laughs> ఎప్పుడు అట్లనే చెప్తా కదా మీకు నేను, అంతే. కొత్త వాళ్ళు ఎవరు చూసినా కానీ మళ్ళీ మళ్ళీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా రెసిపీలు అనేది మీ దానికి వస్తాయి కదండి, అందుకే చెప్తున్నా నేను. అంతే ఉంటుంది కదా, ఈజీ చూసుకోవాలి మనం అనేసి. అంతే, ఇంకా అయిపోయింది మనకి లాస్ట్ ఇంకా అంతే. ఎంతసేపు అయిందండి? 10 నిమిషాలలో అయిపోయింది. చూస్తున్నారు మీరు, చూస్తున్నారు. కొంచెం వేడయింది కదా, మళ్ళీ పట్టుకోవాలి, అదే చెప్తున్నా నేను. అంతే, లాస్ట్ అండ్ ఫైనల్ అయిపోయింది. అంతే. చూడండి, సన్నకారం పూస రెడీ అయిపోయింది. 10 అంటే 10 నిమిషాలు చూపిన కదా, చూడండి అద్భుతమైన సన్నం కారం పూస రెడీ అయిపోయింది. అంతే, ఇట్లా చేయండి మీరు కూడా, పిల్లలను సాటిస్ఫై చేయండి. వాళ్ళకు కూడా అమ్మమ్మ మమ్మీ ఎంత బాగా చేసిందని వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. అంతే, చేయండి. ఇప్పుడు వచ్చే దీపావళికి చేసి పెట్టేసేయండి, అంతే కదండి. మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది, అద్భుతంగా ఉంటుందండి ఇది. ఇది అసలు ఏం చెప్పాలండి నేను అసలు. ఇగో ఇదిగో అంతే, ముట్టుకుంటే విరిగిపోవాల్సిందే, అంత సూపర్గా వచ్చినాయి. అంతే, మీరు చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా మన్నాస్ కిచెన్ని బ్లెస్ చేయండి. చూడండి, చూస్తుంటే మీకు కూడా నోరు ఊరుతుంది, మీకు కూడా చేయాలనిపిస్తుంది కదా. అంతే, Mannahs Kitchen recipe అంతే అండి. ఇట్లా ఇట్లా అనిపిస్తుంది మనకు చేయాలని. టైం టేస్ట్ చేద్దామా కొద్దిగా అంతా. అసలు నేను నిజం చెప్పాలండి, ఇది విరచాలంటే నాకు ఏడ ఇవి ఖరాబ్ అయిపోతాయని నాకు విరగొట్టబుద్ధి కూడా అవుతలే. ఇక చూడండి, ఏం చెప్పాలండి, అద్భుతం, అమోఘం. ఏమేమో పేర్లు ఉంటే అన్ని పేర్లు వస్తాయి, తెలియదు ఇంకా. అంతే. ఇప్పుడు నేను మంచి హాయిగా టీ పెట్టుకొని ఇది కొద్దిగా స్నాక్ తినుకుంటే టీ తాగుతానండి. బాయ్ అండి, బాయ్.